Telugu సినీ పరిశ్రమలకు వన్నె తెచ్చి తన నటనతో అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తీసుకొచ్చిన యువ నటుడు కంచర్ల ఉపేంద్రబాబు ఢిల్లీ గడ్డపై మరోసారి సత్తా చాటారు. ఢిల్లీలోని తెలుగు ఉద్యోగుల కోసం ఏపీటీఎస్ భవన్లో సమైక్య తెలుగు ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉపేంద్రగాడి అడ్డా మూవీ స్పెషల్ షోతో మరోసారి ప్రజల మన్ననలు పొంది తెలుగు సినీ ఇండస్ట్రీకి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చారు. దీనిపై ప్రముఖ సినీ నిర్మాత, Upkar trust chairman, A P film federation employees association అధ్యక్షులు, టీడీపీ నాయకులు కంచర్ల అచ్యుతరావు హర్షం వ్యక్తం చేశారు. దేశ రాజధానిలో తెలుగు ఉద్యోగుల కోసం ప్రత్యేక మూవీ ప్రదర్శన ఢిల్లీలోని తెలుగు ప్రజలను ప్రత్యేకంగా ఆకట్టుకుంది. దేశ రాజధానిలో స్పెషల్ షో చేస్తుండడం పట్ల ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. మరోవైపు సమైక్య తెలుగు ఎంప్లాయీస్ అసోసియేషన్ అవార్డులకు ప్రముఖ సినీ హీరో కంచర్ల ఉపేంద్రబాబు ఎంపికయ్యారు. దేశ రాజధాని ఢిల్లీలో నిర్వహించిన మెగా ఈవెంట్లో ఈ అవార్డును ఉపేంద్రబాబు అందుకున్నారు. తన తండ్రి సినీ నిర్మాత, Upkar charitable trust chairman, T D P నాయకులు, A P film federation employees association అధ్యక్షులు, ప్రముఖ సంఘ సేవకులు కంచర్ల అచ్యుతరావు అడుగుజాడల్లో నడుస్తూ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు ఉపేంద్రబాబు. వాటిని గుర్తించిన ఢిల్లీలోని సమైక్య తెలుగు ఎంప్లాయీస్ అసోసియేషన్ హీరో ఉపేంద్రబాబుని సేవా అవార్డుకి ఎంపిక చేసింది. సేవా కార్యక్రమాల్లో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఉపకార్ ట్రస్టు సేవలను పలువురు కొనియాడారు.